అండి నమస్తే, welcome back to my channel. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. ఈసారి అయితే హై క్వాలిటీ కలెక్షన్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చానండి. మీరు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొస్తానండి మీ ముందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉందండి. All over India free shipping అండి. వన్ ఐటమ్ కింద హోమ్ డెలివరీ చేయగలమండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. ఆన్లైన్ పేమెంటేనండి. మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. హై స్వరాక్షి హై క్వాలిటీ మాల అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మిస్ చేసుకోకండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. డీటెయిల్ చెక్ చేసి చెప్తాను. లాంగ్ హారాలు, బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, నల్లపూసల కలెక్షన్స్, ఆల్ ఐటమ్స్ ఉన్నాయండి నా ఛానల్లో. మర మరెన్నో బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొస్తానండి. నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And me friends and family మెంబర్కి share చేయండి. ఇందులో మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. డీటెయిల్ చెక్ చేసి చెప్తాను. అవైలబిలిటీ చెక్ చేసి చెక్ చేసి చెప్తానండి. నల్లపూసల కలెక్షన్ అండి. త్రీ ఫోర్ సెట్స్ ఉన్నాయండి. షార్ట్ ఉన్నాయండి ఇందులో. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మిస్ చేసుకోకండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్ సెట్ అండి. షార్టు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇయర్ రింగ్స్ అయినా చాలా బాగున్నాయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ హారం అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ ఐటమ్ అయితే. ఈ షర్ట్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇయర్ రింగ్స్ అయినా బుట్టాల టైప్ వచ్చినాయండి. సేమ్ గోల్డ్ టైపే ఉందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది షార్ట్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇయర్ రింగ్స్ అయినా చాలా బాగా వచ్చినాయి. ఇది లాంగ్ హారం అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. గ్రీన్ బీడ్స్తో పాటు చిన్న చిన్న మధ్యలో అక్కడ స్టోన్స్ కలెక్షన్ యాడ్ అయింది. ఇయర్ రింగ్స్ అయినా చాలా బాగున్నాయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.